Hi hello friends, welcome back to our channel Super Suha teach and vlogs. నేను మీ సుహాసిని. ఈరోజు మీరు చూస్తున్నదైతే క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ అండి. తులసి పూజ అంటారు కదా, chiluka dwadasi అంటారు. అంటే తులసమ్మకి ఉసిరి మొక్కలో ఉండేటువంటి శ్రీ మహావిష్ణువుకి ఇద్దరికి కలిపి వివాహం చేస్తామన్నమాట. కార్తీక మాసంలో ప్రతిరోజుకి ఏదో ఒక ప్రత్యేకత అనేది ఖచ్చితంగా ఉంటుంది కదండి. ద్వాదశి రోజు మనం చేసుకునేది తులసి పూజ. అంటే తులసి దామోదరులకి ఇద్దరికి కలిపి వివాహం చేస్తాము. బృందాదేవి అని కూడా అంటారనుకుంటా. ఈ సంవత్సరం క్షీరాబ్ది ద్వాదశి పదమూడో తేదీ వచ్చింది. అంటే మంగళ బుధవారాలు రెండు చేసుకోవచ్చు అంట. మన తెలుగు పండగలతో వచ్చిన తలనొప్పి ఇదేనండి. టూ డేస్ పెద్ద కన్ఫ్యూజ్గా ఉంటుంది. అంటే మనం తెల్లవారుజామున ఏ రోజైతే వస్తుందో ఆ రోజునే మనం ఎంచుకోవాలి కాబట్టి నేను బుధవారం రోజు ఎర్లీ మార్నింగ్ చేసుకున్నాను. యాక్చువల్గా అయితే ఈ పూజని ఈవినింగ్ చేసుకోవాలి. కాకపోతే ఈవినింగ్ బుధవారం రోజు పది గంటల వరకే ద్వాదశి గడియలు ఉన్నాయని ఎర్లీ మార్నింగే చేసుకోవడం జరిగింది. మంచిగా మీరు వీడియోలో చూస్తున్న విధంగా అంటే తులసి మొక్కలో ఒక ఉసిరి మొక్క నాటుకోవచ్చు, లేదంటే ఉసిరి కొమ్మనైనా పెట్టుకోవచ్చు. మనకున్నటువంటి ప్లేస్లో చాలా తక్కువ ఉంటుందండి. మాకు కాంపౌండ్ దగ్గర మేము ఊరికే కొంచెం కట్టించుకొని అందులో మొక్కలు వేసుకున్నాను. అందుకోసమని ఉసిరి కొమ్మని తెప్పించి ఉసిరి కొమ్మని తులసి మొక్కలో వేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ముందుగానే ఎర్లీ మార్నింగ్ నార్మల్గా మనం కార్తీక మాసంలో చేసుకునేటువంటి పూజ అంతా చేశాను. ఈరోజు స్పెషల్గా తులసికోట ముగ్గు కూడా వేసుకున్నాను. పూజ అంతా అయిపోయాక ఎంతమంది వీలైతే అంతమంది ముత్తైదువులకి తాంబూలాలు ఇవ్వచ్చు. అంతకంటే ముందు మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను. ముందుగానే చెప్పానన్నమాట, ఊరికే ఆశీర్వదించడం కాదు, ఈసారి దండిగా డబ్బులు ఇవ్వాలి అని. ఎంతనో ఇచ్చాడు. మనం ఏం చేస్తాం చెప్పండి, హుండీలో వేసేస్తాం కదా. ఆ విధంగా మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకునేసి తర్వాత ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళకు కూడా తాంబూలాలు ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. వీడియో ఆన్లో ఉంది అనుకున్నాను కానీ ఆన్ చేయడం మర్చిపోయాను. కాబట్టి నేను తాంబూలాలు ఇచ్చింది ఏది కూడా కనపడలేదు. అయినా కెమెరా ఏ యాంగిల్లో పెట్టానో ఏమో తెలియదు. తర్వాత చూస్తే బీభత్సమైన వర్షం వచ్చేసిందండి. అంటే అప్పటికే దీపాలన్నీ కూడా కొండెక్కడం అన్నీ జరిగింది. ఒక గంట ముందు వచ్చి నింటే వాన నా పూజ అంతా ఫసక్ అయిపోయిండేది. మనం గట్టిగా కోరుకుంటే ఏదైనా దేవుడు కరుణిస్తాడంటారు చూడండి, అది నా విషయంలో కరెక్టే అని చెప్పచ్చు. ఎందుకంటే ముందు రోజే గడియలు మొదలయ్యాయి కదా, చేద్దాం అనుకోని కూడా వద్దులే ఎర్లీ మార్నింగే చేద్దాం అనుకున్నాను. ముందు రోజు నైట్ ఫుల్గా వర్షం పడింది. అలాగే నా పూజ అంతా అయిపోయిన తర్వాత అంతవరకు రాని వర్షం తర్వాత వచ్చింది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.